నమస్తే ఫ్రెండ్స్, ANR bike repairs. ఈరోజు మనకి ఇగ్నిటర్ బండి ఒకటి సర్వీసింగ్ వచ్చింది. దీనికి ఏంటంటే హెడ్ లైట్ బల్బ్ ఒకటి ఒకటే ఫిల్మెట్ వస్తుంది, రెండో ఫిల్మెట్ రావట్లేదు. ప్లస్ మన లైట్ వచ్చేసి ఫోకస్ అనేది ఎక్కువగా రావట్లేదని చెప్పి కస్టమర్ హెడ్ లైట్ బల్బ్ అనేది మార్చమన్నారు. సో అది ఈ ఎలా మార్చాలి, దాని ప్రాసెస్ ఏంటి అనేది ఈ బండికి చూద్దాం. ఎందుకంటే దీనికి అన్ని సైడ్ మొత్తం కవర్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి కింద స్క్రూస్ తీసుకోవాలి. ఆ పైన అయితే వైజర్ ఇన్షియల్ తీసాము. తీసిన తర్వాత అక్కడ వచ్చేసి అప్పుడు బయటకు వచ్చేసింది. సో మనం అయితే బల్బు బయటకు తీసేసి ఈ బల్బు కొత్త మనం కొత్త తీసేద్దాం. ఈ బల్బు కూడా వచ్చేసి ఫోకస్ బల్బు ఏమన్నారు, కొంచెం ఎక్కువ కాస్ట్ అది. సో అందుకని చెప్పి ఇది కొంచెం ఫోకస్ ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ బల్బుని మనం కస్టమర్ చూస్ చేసుకున్నారు. సో అందుకని చెప్పి ఈ బల్బుని మనం వేస్తున్నాము. సో ఇదనమాట. ఇట్లా మొత్తం బయటకు ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ బల్బు పెట్టి చూస్తే ఓకే, ఇప్పుడైతే రెండు కిలోమీటర్లు వస్తుంది చూడండి, అప్ అండ్ డౌన్ కూడా వస్తుంది. సో ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్.